Hi friends, welcome to my channel. గుండె నిండా గుడి గంటలు serial upcoming episode జరగబోతుందో ఈ రోజు మా ప్రొడక్ట్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రోహిణి పార్లర్ అమ్మేసిందన్న విషయాన్ని ప్రభావతికి చెప్పిన బాలు, ఇక ప్రభావతి నమ్మకపోయేసరికి ప్రభావతిని పార్లర్కి తీసుకుని వెళ్లి రోహిణికి షాక్ ఇచ్చిన బాలు. ఆనందంలో రవి, శృతి, మీనా. ఇందుకోసం సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే రోహిణి పార్లర్ అమ్మేసిందన్న విషయాన్ని బాలు ప్రభావతికి చెప్పాడా? ప్రభావతిని పార్లర్ కి తీసుకుని వెళ్ళాడా? ఒకవేళ రోహిణి గురించి కనుక తెలుసుకున్న ప్రభావతి రోహిణిని ఏం చేయబోతుంది? అసలు అప్కమింగ్ ఎపిసోడ్ లో ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పుడు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే అవడంతో ప్రభావతి అయితే చాలా సంతోషిస్తుంది. కాసేపు కామాక్షి ప్రభావతితో మాట్లాడి వెళ్దామని చెప్పేసి అంటూ ప్రభావతి అనుకుంటూ ఇంటికైతే వస్తుంది. ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకోవడానికి ఎక్కడ కూడా ప్రైవసీ అయితే అసలు ఉండదు. ప్రభావతి, నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మనం పైకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా, నీ గదిలోకి అని చెప్పేసి అంటూ కామాక్షి రావడంతోనే మనం రవి రూమ్ లోకి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పేసి అంటూ ప్రభావతిని అయితే తీసుకుని వెళ్తుంది. ఇందులో మీనా అయితే కనిపిస్తుంది ప్రభావతికి. ఏమైనా కొంచెం కాఫీ తీసుకున్నారని చెప్పేసి అంటూ చాలా సీరియస్ గా చెప్పి మీనాతో చాలా పొగరుగా మాట్లాడి వెళ్తూ ఉంటుంది. సేమ్ టైం కి రవి దగ్గరికి వెళ్ళేసరికి ఇక రవిని బయటికి తోసేసి తలుపేసిస్తుంది శృతి. దాంతో కామాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రభావతి అయితే స్టన్ అయిపోతుంది. ఏంటో నిన్ను బయటికి తోసేసిందని చెప్పేసి అంటూ ప్రభావతి అనడంతో ఇక రవి అయితే సైలెంట్ అవుతాడు. ఇక ఇంతలో కామాక్షి ఇలా అంటుంది, ఎంతైనా నగలు పెట్టి తెచ్చిన కోడలు కదా, మాత్రం ఉంటుంది అని చెప్పేసి అంటూ ప్రభావతి మీద సటైర్ వేస్తుంది. ముందు మనం మనోజ్ రూమ్ కైనా వెళ్ళి అక్కడైనా మాట్లాడుకుందాం పదని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే మనోజ్ రూమ్ కి తీసుకుని వెళ్తుంది కామాక్షిని. ఇంతలో గదిలో ఉన్న రోహిణి అయితే మనోజ్ ఇలా అంటుంది, బుద్ధి లేని మనుషులు అని చెప్పేసి అంటూ రోహిణి అయితే ఫైర్ అవుతుంది. మాటలు విన్న కామాక్షి అయితే షాక్ అయిపోతుంది. కొంపదీసి అసలు నీ కోడలు మనల్ని ఏమన్నా అంటుందా ఏంటి అని చెప్పేసి అంటుంది. నీకు ఉద్యోగం సద్యోగం అంటూ ఏమీ లేదా, ఏమీ చూసుకోవా ఏంటి, ఎప్పుడు తిని ఇంట్లోనే ఉంటావని చెప్పేసి అంటే మనోజ్ మీద ఫైర్ అవుతుంది రోహిణి. ఇక మాటలకైతే కామాక్షి అయితే ప్రభావతిని అడుగుతుంది, ఎందుకు నీ కోడలు అంత కోపం తరుస్తుంది ఏంటి, ఏం జరిగిందని చెప్పేసి అంటూ కామాక్షి అడుగుతుంది. దాంతో ప్రభావతి అసలు మనిషికి ఎక్కడ ఉద్యోగం లేదన్న విషయం బయటపడిపోతుంది అని చెప్పేసి అంటూ అలానే చాలా సరదాగా మాట్లాడుకుంటారులే, వాటి గురించి మనకెందుకు, మనం వెళ్దాం పదని చెప్పేసి అంటుంది. ఏదో తెలియనట్లుగా కవర్ చేస్తూ వస్తుంది కామాక్షితో ప్రభావతి. తర్వాత మిగిలిందల్లా బాలు రూమే. ఇక బాలు రూమ్ కి వెళ్దాం పదా అని చెప్పేసి అంటుంది. నిద్రపోతూ ఉంటాడు బాలు అయితే మరో పక్క. నేను కామాక్షి ఏకాంతంగా మాట్లాడుకోవాలి, ముందు నువ్వు బయటికి వెళ్ళి అని చెప్పేసి అంటుంది ప్రభావతి. హాల్ ఖాళీగానే ఉంది కదా, అక్కడికి వెళ్ళని అని చెప్పేసి అంటాడు. ఎవరు కొంపైనా కూల్చాలి అనుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి అంటూ బాలు అయితే సెటైర్ వేస్తాడు ప్రభావతి మీద. ప్రభావతికి అయితే చాలా కోపం అనిపిస్తుంది. నీకెందుకురా, ముందు నువ్వు బయటికి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటే నేను వెళ్ళను, నాకు పని ఉంది అని చెప్పేసి అంటూ తలుపైతే వేసేస్తాడు బాలు. ఇక మాటలకి కామాక్షి అయితే నవ్వుతుంది ప్రభావతి వంక చేస్తూ. పరిస్థితి అసలు ఇలా ఉంది, నాకంటూ రూమ్ లేదని చాలా బాధపడుతుంది ప్రభావతి. ఇదే అవకాశంగా తీసుకున్న కామాక్షి అయితే ప్రభావతి మీద తన స్టైల్లో సెటర్లు అయితే వేస్తుంది.
ఏ దిక్కు లేక మేడపై మరో రూమ్ కట్టించు అని చెప్పేసి అంటుంది. 3 రూమ్స్ ఉంటే ఏదో ఒకటి చెప్పి బయటకు తరిమేయచ్చు కదా, అంటే వాడు ఇక్కడ తిష్ట వేస్తాడు, అందుకే మరో రూమ్ కట్టించనివ్వడం లేదంటూ అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే రూమ్ కట్టించను, వాడిని నేను అసలు ఇంట్లో నుంచి బయటకు పంపించాలి అని అనుకుంటున్నానని చెప్పేసి అంటూ బాలు గురించి మాట్లాడుతుంది కామాక్షి. వాళ్ళ నాన్న డబ్బున్న కోటేశ్వరుడు కదా, వాళ్ళ నాన్నతో మాట్లాడి మనోజ్ చేత ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేయించి ఇప్పుడు నేను 3 రూమ్స్ ఏం కర్మ, 3 ఫ్లోర్స్ కట్టిస్తానని చెప్పేసి అంటూ కబుర్లు చెప్పుకుంటూ వస్తుంది ప్రభావతి. నీ ఆశలు కామెడీగా ఉన్నాయంటూ ప్రభావతి మీద సెటైర్స్ వేస్తూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు కూడా చాలా సరదాగా మాట్లాడుకుంటారు కామాక్షి ప్రభావతి. మరోవైపు పార్లర్కి వెళ్ళిన రోహిణి అయితే తన ఫ్రెండ్ విద్యతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అసలు మటన్ కొట్టు మాణిక్యం గురించి ఫ్రెండ్ కి చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎన్నాళ్ళు ఈ డ్రామా కంటిన్యూ చేయలేము, నిజానికి నువ్వు అసలు మనోజ్కి నిజం చెప్పేయడమే మంచిది అని చెప్పేసి అంటూ రోహిణి ఫ్రెండ్ అయితే సలహా ఇస్తుంది. ఇందులో రోహిణి అలానే విద్యని కూడా ఇద్దరిని కూడా వెతుక్కుంటూ మొత్తానికి మాణిక్యం అయితే పార్లర్కి అయితే వచ్చేస్తాడు. పార్లర్ లో మాణిక్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వేంటి అసలు ఇక్కడికి వచ్చావని చెప్పేసి అడగడంతో నేను కూడా అదే అడగాలి అనుకుంటున్నాను, యాక్టింగ్ అని చెప్పేసి నాతో ఏదేదో చెప్పారు, నాకు అసలు ఎక్కడ కూడా రాజమౌళి గారు కనిపించడం లేదేంటి, అసలు షూటింగ్ అని చెప్పేసి అంటూ మాణిక్య మాట్లాడటంతో మాణిక్య మాటలకి రోహిణి విద్య ఇద్దరు కూడా షాక్ అవుతారు. వద్దాక మళ్ళీ మళ్ళీ అసలు ఇక్కడికి రావద్దు, ఊర్లో అందరికీ కనిపించదు అని చెప్పేసి అంటుంది రోహిణి. నేనేమి తప్పు చేయడం లేదు కదా, అబద్ధాలు ఏమీ చెప్పలేదు, మారు పేరుతో తిరగడం లేదంటూ స్ట్రాంగ్ గా చెప్తాడు. ముందు నీ హద్దుల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది, ఒకవేళ నువ్వు అసలు మా వాళ్ళకి ఎవరికైనా కనిపిస్తే నా పరిస్థితి ఏమవుతుందా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ మొత్తాన్ని మాణిక్యాన్ని అయితే అక్కడి నుంచి పంపించేస్తుంది రోహిణి అయితే విద్య ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడతారు. ఇక అదే సమయంలో మరోవైపు కార్ రిపేర్ రావడంతో బాలు కార్ ఎక్కుతుంది. పనిచేస్తున్న పార్లర్ ఓనర్ అయితే పార్లర్ రావడంతోనే కార్తీక్ లోపలికైతే వెళ్ళిపోతుంది. బాలుకైతే డబ్బులు ఇవ్వకుండానే వెళ్ళిపోతుంది. దాంతో బాలు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. పార్లర్ ఓనర్ రావడంతోనే రోహిణి చాలా కంగారు పడుతుంది. మేడం వచ్చారని చెప్పేసి అంటూ ముందు నువ్వు ఇక్కడే ఉండు, ఒకవేళ నువ్వు బయటకు వస్తే ఇది ప్రాబ్లం అయిపోతుంది, మేడం నేను వేరే గదిలో కూర్చోబెడతానని చెప్పేసి అంటూ ఇక మేడం అయితే వేరే గదిలో కూర్చోబెడుతుంది రోహిణి. రోహిణి బయటకు రావడంతోనే పార్లర్ ఓనర్ అయితే రోహిణి ఇలా మాట్లాడుతుంది. ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, ఐబ్రో షేప్ చేయించుకుందాను వచ్చాను, చేస్తావని చెప్పేసి అడుగుతుంది. ఇదే టైంలో ఇందులో బాలు అయితే లోపలికి వస్తాడు. క్యాబ్ బిల్ ఇవ్వకుండానే వచ్చారని చెప్పేసి అడుగుతాడు. సారీ, నా కార్లో వచ్చానని అనుకుని నేను ఏమి బిల్ ఇవ్వకుండా వచ్చేసాను, తనకి నువ్వు డబ్బులు ఇచ్చి పంపించు అని చెప్పేసి అంటూ రిసెప్షనిస్ట్ కి చెప్తుంది. దాంతో బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే మేడం అయితే వెళ్ళిపోతుంది. మరోవైపు మాణిక్యాన్ని ఒక గదిలో కూర్చోబెడుతుంది. మేడం కి ఐబ్రోస్ చేద్దామని చెప్పేసి అంటూ రోహిణి బయటకు రావడంతోనే బాలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బాలు కూడా షాక్ అయిపోతాడు. ఇక రోహిణి ఏమీ మాట్లాడకుండా మేడం రూమ్ లోకి వెళ్ళి ఐబ్రోస్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో బాలు అయితే రిసెప్షనిస్ట్ దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. పార్లర్ ఓనర్ మాకు తెలిసిన ఆవిడే కదా, ఆవిడే నాకు డబ్బులు ఇవ్వాలి కదా, ఏంటి అసలు పార్లర్ లో వర్క్ చేసే ఆవిడే కదా, ఈవిడ నిన్ను ఎందుకు డబ్బులు ఇమ్మంటుందని చెప్పేసి అంటూ బాలు అడగడంతో అదేంటి అలా మాట్లాడుతున్నారు ఈవిడ గారు పార్లర్ ఓనర్ అని అంటూ మాట్లాడడంతో బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అసలు ఇది ప్రభావతమ్మ పార్లర్ కదా అని చెప్పేసి అడగడంతో లేదు, ఆ పార్లర్ పేరు ఎప్పుడో మార్చేశారు కదా, ఇప్పుడు క్వీన్స్ పార్లర్, దీనికి ఓనర్ మా మేడమే అని చెప్పేసి అంటూ రోహిణి పార్లర్ అమ్మేసిందన్న విషయాన్ని బయట పెట్టడంతో బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఆ పార్లర్ ఇక్కడ ఓనర్ కదా, మరి తను ఇక్కడ ఏం చేస్తుందని చెప్పేసి అడగడంతో ఇప్పుడు తను ఇక్కడ ఒక వర్కర్ గా వర్క్ చేస్తుంది, ఇప్పుడు ఓనర్ కాదు ఇక్కడ వర్కర్ అని చెప్పేసి అంటూ నిజాన్ని బయట పెట్టడంతో బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఈ విషయం ఎలాగైనా సరే ముందు ఆ ప్రభావతంకి చెప్పాలి, ఒకవేళ చెప్పినా సరే నమ్మదు, రేపొద్దున నేను ఇక్కడికి తీసుకొని వస్తానని చెప్పేసి అంటూ బాలు మొత్తానికి ఇంటికైతే వస్తాడు. ఇంటికి రావడంతో ఈ విషయాన్ని ఎవరికి చెప్పకుండా మౌనంగా ఉంటాడు. మరోవైపు పార్లర్లో వర్క్ చేసుకుని రోహిణి అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక రోహిణి చూసిన ప్రభావతి అయితే ఏంటమ్మా ఇంత ఆలస్యం అయ్యింది, అలా కస్టమర్స్ చాలా మంది వచ్చారు, చాలా బిజీగా రన్ అయింది ఏంటి పార్లర్ అని చెప్పేసి అంటూ మాట్లాడడంతో ఆ మాటలకు రోహిణి చాలా కంగారు పడుతుంది. అవునత్తయ్య, ఇవాళ కస్టమర్స్ చాలా మంది వచ్చారు, వాళ్ళంతా కూడా ఫుల్ వర్క్ అని చెప్పేసి అంటూ రోహిణి మాట్లాడడంతో వెంటనే బాలు అవును వర్క్ చేసి మరి చాలా అలసిపోయినట్లుగా ఉంది, ఎంతైనా వర్క్ చేయించలేదు కదా, తనే కదా వర్క్ చేసిందని చెప్పేసి అనడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి అలా మాట్లాడుతున్నా, అవును మరి ఇప్పుడు నువ్వు తను అసలు పార్లర్ మొత్తాన్ని కూడా రన్ చేస్తుందని చెప్పేసి అంటూ నువ్వు అనుకుంటున్నావు కదా, నిజానికి అసలు తను పార్లర్ రన్ చేయడం లేదు, పార్లర్ లో ఒక వర్కర్ గా పనిచేస్తుంది అంటూ రోహిణి గురించి బయట పెట్టడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా బాలు నీకు పిచ్చి పట్టిందా ఏంటి, పార్లర్ గురించి అలా మాట్లాడుతున్నావేంటి, తను అసలు ఒక పార్లర్ రన్ చేస్తుంది, తన కింద ఎంతమంది వర్కర్లు ఉంటారు, అందరినీ కూడా తనే చూసుకోవాలి కదని చెప్పేసి అంటూ ప్రభావతి మాట్లాడటంతో చూడు ప్రభావతమ్మ, రోహిణి చెప్పిందల్లా నువ్వు నిజమని నమ్మేస్తున్నావు, అయితే రేపొద్దున నువ్వు నాతో పాటు ఒకసారి నాతో పాటు ఆ పార్లర్కి వస్తావా, నీకే అన్ని తెలుస్తాయని చెప్పేసి అంటూ బాలు అనడంతో ప్రభావతి ఒక్కసారిగా రోహిణి అందరూ కంగారు పడిపోతారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ప్రభావతిని తీసుకుని బాలు అయితే రోహిణి కంటే ముందు పార్లర్కి అయితే వస్తాడు. పార్లర్ లోపలికి తీసుకుని వెళ్ళిన ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే బోర్డు మీద ప్రభావతి బ్యూటీ పార్లర్ అని ఉండదు, క్వీన్స్ బ్యూటీ పార్లర్ అని ఉండడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంట్రా ఇది, నా పేరు లేకుండా ఏదో పేరు ఉందేంటి? అవును ప్రభావతమ్మ, నేను ముందు నుంచి చెప్తున్నది ఇదే, డబ్బులు ఇచ్చి మరి ఆ పార్లర్ అమ్మతో పార్లర్ పెట్టించావు, తనేమో పార్లర్ రన్ చేస్తుందని చెప్పేసాడు, ఏవో గొప్పలు చెప్పుకుంటున్నావు. ఇప్పుడు ఇది ఆ రోహిణి అమ్మ పార్లర్ కాదు, వేరే వాళ్ళది, ఇదిగో నీ ఎదురుగా నిలబడి ఉన్నదే ఈ మేడం గారిదే, పార్లర్ కు ఓనర్ ఈవిడే అని చెప్పేసాడు. మొత్తానికి అయితే రోహిణి పార్లర్ అమ్మేస్తుందన్న విషయాన్ని అయితే బాలు అయితే ప్రభావతికి అయితే ఈ విధంగా చూపించబోతున్నాడు. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతాయో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.